కోమిట్ల అధినేత రెనిల్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు నెల్లూరు నగరంలోని కరెంట్ ఆఫీస్ సెంటర్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. గురువారం రాత్రి కరెంట్ ఆఫీస్ సెంటర్లో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు హాజీ అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చెక్కా సాయి సునీల్ తదితరులు ప్రసంగించారు. రెనిల్ కుమార్ రెడ్డి అభిమానులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, కోమిట్ల స్టాఫ్, సబూరి స్టాఫ్, నెల్లూరు అత్తారిల్లు స్టాఫ్ అందరూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పూలమాల, బొకే, శాలువాతో ఆత్మీయ అభిమాన శుభాకాంక్షలు తెలిపారు. భారీ గజమాలలతో అభిమానాన్ని వెల్లువెత్తి చాటారు. అనంతరం సాయి రెనిల్ కుమార్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. సుమారు ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓకే, అందరు బాగున్నారా? Okay, very good.
Services ఆధ్వర్యంలో మన today's hero, our very own Telelogic software company C E O and Shankar Baba Foundation chairman అటువంటి రెనిల్ కుమార్ రెడ్డి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు. మరి మాత్రం ఆలస్యం చేయకుండా మరొక బ్యూటిఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ రెడీగా ఉన్నారు ఫ్రమ్ టీచర్.
మా అందరికీ సహాయం చేసే వ్యక్తి మా మిత్రుడు రెనిల్ గారి బర్త్డే ఈరోజు అత్యద్భుత అద్భుతంగా కరెంట్ ఆఫీస్ సెంటర్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వేలాది మంది వేలాది మంది ఆయన అభిమానులు ఈ కార్యక్రమానికి రావడం అంటూ జరిగింది. అటు సాఫ్ట్వేర్ రంగంలో కానీ, ఇటు ట్రావెల్స్ రంగంలో కానీ ఆయన ఎనలే ఎనలేని కీర్తిని సంపాదించాడు. వారి తండ్రి గారు సత్యనారాయణ రెడ్డి గారు నాకు అత్యంత ఆప్తుడు. నేను ఎప్పుడైనా దారిలో వెళ్తుంటే సునీల్ రా, కాఫీ తాగి వెళ్ళిపోదు అని చెప్పి ఒక మాట పిలుస్తాడు. అంత ఆప్యాయత గల కుటుంబం. ఆ కుటుంబానికి ఆ దేవదేవుడు శ్రీనివాసుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనసా వాచ నమ్ముతూ వారికి వారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటివి ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పేసి మనసారా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అందరూ ఫిఫ్టీ రాగానే ఏజ్ దాచిపెట్టుకుంటారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కొద్ది కొద్ది గ్రే హెయిర్ వచ్చేసింది, బాల్డ్ హెడ్ కూడా వచ్చేసింది, కొద్ది పెద్ద మనిషి ఫీలింగ్ వచ్చింది నెల్లూరులో. అందరూ నేను ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నాను. ఈ టౌన్ బస్సులు కావచ్చు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్, తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీ అన్నీ చేశాను. నెల్లూరులో పాపులర్ అవ్వాలి అంటే అందరూ ఏమంటారు బై డిఫాల్ట్, సునీల్ అన్న లాగా పొలిటీషియన్ అవ్వాలి అంటారు, లేదా అజీజ్ బాయ్ లాగా, లేకపోతే మన శ్రీధర్ అన్న లాగా, లేకపోతే నారాయణ సార్ లాగా అందరూ పొలిటీషియన్ అవ్వాలని కోరుకుంటారు. నేను కోరుకోలేదు, నేను బిజినెస్ మ్యాన్ లాగే ఉందామని కోరుకున్నాను. సో నా నా నేను యంగ్స్టర్స్కి నేను మీ ద్వారా ఒక చిన్న మెసేజ్ చెప్తాను, చెప్పేసేయండి, ఈ బిట్టేయండి. నెల్లూరులో నా యంగ్స్టర్స్ అందరూ మీరు పది మందికి మంచి చేయాలి, పైకి ఎదగాలి అంటే పాలిటిక్స్ ఒక్కటే కాదు, బిజినెస్లో కూడా మంచి చేసి మీరు పది మందిని బతికించి, ఆ, వాళ్ళు పది మందిని బతికిస్తే సొసైటీ బాగా డెవలప్ అవుతుంది. సో నేను క్లాసిక్ ఎగ్జాంపుల్, ఒక మధ్య తరగతి నుంచి ఇదే కరెంట్ ఆఫీస్ సెంటర్లో పుట్టి, మా నాన్న ఒక వెటనరీ డాక్టర్, ఆ, మాకు ఆస్తులు లేవు, మేము నార్మల్ సింపుల్ ఫ్యామిలీలో నుంచి వచ్చి, ఆ, నీతి నిజాయితీ ఒక్కటే చదువు, బిజినెస్ తల ఉంచుకొని పనిచేస్తే ఈరోజు ఇక్కడ వచ్చారు చూడండి. I would say eighty percent of the people directly కానీ ఇండైరెక్ట్లీ కానీ మా సంస్థ నుంచి బెనిఫిట్ అయిన వాళ్ళు over the course of twenty years. ఇప్పుడు ఒకవేళ మా దగ్గర ఉండకపోవచ్చు, కానీ కొంతమంది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు. మిగిలిన వాళ్ళు నా ఇన్స్టాగ్రామ్ ఫాలోయర్స్. నాకు ఒక forty two thousand Instagram followers ఉన్నారు. దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ అది చూసి వచ్చారు. సో ఈదర్ వే సొసైటీలో అయితే నేను ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను అంత ఒక ఇంత. సో యంగ్స్టర్స్ అందరికీ, నేను ముసలోడు అయిపోతున్నాను, నెక్స్ట్ టెన్ ఇయర్స్ నా గోల్ యంగ్స్టర్స్ అందరికీ హెల్ప్ చేయాలి. యంగ్స్టర్స్ అందరూ ఎవరు బిజినెస్ చేయాలనుకుంటున్నారో న్యాయంగా మంచిగా చేసి పైకి రావాలి. అరే ఈ సార్ దగ్గరికి వెళ్తే ఒక లక్ష ఇస్తాడు పోన్రా అంటే వచ్చేసి ఆ లక్ష తీసుకొని పారిపోయేవాళ్ళు కాదు. వస్తే దగ్గర తీస్తే బిజినెస్ చేసి మీరు పది మందిని బతికిచ్చి చూపిస్తే ఎంత దూరం అన్నా మేము హెల్ప్ చేయడానికి రెడీ. ఓకేనా? Thank you very much మీరు అందరు ఇక్కడ వచ్చినందుకు. ఆల్ ప్రెస్ వాళ్ళందరికీ thank you, మా ఫ్రెండ్స్ అందరికీ thank you, politicians అందరికీ thank you, అందరికీ. ఓకేనా? Everyone all be happy, let celebrate.